మన power star Pawan Kalyan Harihara Veeramallu cinema review అయితే వచ్చేసింది. సినిమా అనౌన్స్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఎన్నోసార్లు బాక్సాఫీస్ దగ్గర పోస్ట్ పోన్ అయిన ఈ సినిమా ఫైనల్ గా కొన్ని నిమిషాల క్రితం ప్రీమియర్ షోస్ ని కంప్లీట్ చేసుకుంది. మన power star Pawan Kalyan, Nidhi Agarwal ఇంకా డైరెక్టర్ Krish కాంబినేషన్ లో వచ్చిన సినిమా ఇది.
ఉంది.
బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే హైప్ తో రిలీజ్ అయిన ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచి బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చేసింది. Premiere shows ticket price very high ఉన్నప్పటికీ కూడా హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ కి ఒక రోజు ముందే ప్రీమియర్ షోస్ కన్నా ముందే కేవలం ప్రీసేల్స్ తోనే ముప్పై కోట్ల మార్క్ ని దాటేసింది.
దే
ఆల్ ఓవర్ ఇండియాలో ప్రీమియర్ షోస్ నుంచి ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ అయితే వచ్చింది. సినిమా ఫస్ట్ హాఫ్ మొత్తం కూడా మన power star Pawan Kalyan mark comedy timing అయితే మామూలుగా లేదు. సెకండ్ హాఫ్ లో కామెడీ ఇంకా ఎంటర్టైన్మెంట్ కాకుండా మెయిన్ స్టోరీ హైలైట్ అవ్వడంతో సినిమా చూసే ఆడియన్స్ కి ఏమాత్రం బోర్ కొట్టలేదని చెప్పాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే యునానిమస్ గా ఈ సినిమా అద్దరిపోయిందని చెప్పాలి. సెకండ్ హాఫ్ లో ఎంటర్టైన్మెంట్ కాకుండా ఎమోషన్ సీన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా దాదాపు మూడు ఫైట్ సీన్స్ ఈ సినిమా సెకండ్ హాఫ్ ని వేరే లెవెల్ కి తీసుకెళ్లాయని చెప్పాలి. సినిమాలో మన power star Pawan Kalyan entry scene తో పాటు ప్రీ ఇంటర్వెల్ సీన్, సినిమాలోని ప్రీ క్లైమాక్స్ ఇంకా క్లైమాక్స్ సీన్స్ కూడా బాగా డిజైన్ చేశారు. సినిమాలో మెయిన్ హైలైట్ ఏంటి అంటే మన power star Pawan Kalyan. Almost Gabbar Singh cinema తర్వాత మన పవర్ స్టార్ Pawan kalyan ని వీరా లాంటి మంచి ఎనర్జెటిక్ క్యారెక్టర్ లో బాగా ప్రజెంట్ చేశారు. అంతేకాకుండా సినిమాలో Nidhi Agarwal క్యారెక్టర్ కూడా బాగా హైలైట్ అయింది. ఇంకా ప్రీమియర్ షోలో నుంచి ఈ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డులో ఊచకోత మామూలుగా ఉండదని చెప్పాలి. హరిహర వీరమల్లు సినిమా మీరు చూసి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.